Hi viewers, welcome to Filmibeat. హీరోల పుట్టినరోజు సందర్భంగా వారు నటించిన పాత సినిమాల్ని రీ రిలీజ్ చేసే ట్రెండ్ చాన్నాళ్లుగా కొనసాగుతోన్న సంగతి మనకి తెలుసు. ఇలా అగ్ర హీరోలకు చెందిన ఎన్నో హిట్ సినిమాలు థియేటర్లలో రిలీజ్ అయి పాత రికార్డులు సైతం దాటేశాయి. జల్సా, మురారి, సింహాద్రి, పోకిరి, చెన్నకేశవరెడ్డి, ఖలేజా వంటి చిత్రాలు రీ రిలీజ్లో కలెక్షన్ల వర్షం కురిపించాయి. అయితే ఈ ట్రెండ్ను నిర్మాతలు మరీ కమర్షియల్గా మార్చేయడంతో అసులకే మోసమొస్తోంది. అందుకే ఇటీవల కాలంలో రీ రిలీజ్ సినిమాలు బెడిసి కొడుతున్నాయి. ప్రేక్షకుల మాట అటుంచితే ఫ్యాన్స్ కూడా పట్టించుకోవడం లేదు. ఇటీవల మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా రీ రిలీజ్ చేసిన స్టాలిన్ మూవీ డిజాస్టర్ గా నిలిచింది. ఈ సినిమాని కనీసం మెగా ఫ్యాన్స్ కూడా పట్టించుకోకపోవడం ఇండస్ట్రీ వర్గాల్ని ఆశ్చర్యపరిచింది. దీంతో రీ రిలీజ్ల ట్రెండ్ కి ముగింపు పలకాలన్న సూచనలు వినిపిస్తున్నాయి. తాజాగా Akkineni Nagarjuna పుట్టినరోజు సందర్భంగా Ragada చిత్రాన్ని రీ రిలీజ్ చేశారు. అయితే ఈ చిత్రానికి బుకింగ్స్ దారుణంగా ఉన్నాయి. వైజాగ్ వంటి మెయిన్ సెంటర్లోని సంగం శరత్ థియేటర్లో కేవలం 25% టికెట్లే బుక్ అయ్యాయంటేనే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కనీసం అక్కినేని ఫ్యాన్స్ కూడా ఈ మూవీని పట్టించుకోవడం లేదు. దీంతో ఓవరాల్ గా 4K version disaster అని ట్రేడ్ వర్గాలు తేల్చేస్తున్నాయి. స్టాలిన్, Ragada చిత్రాల డిజాస్టర్లతో అయినా రీ రిలీజ్ల ట్రెండ్ కి ఎండ్ కార్డ్ పడితే బాగుంటుందని సినీ ప్రేక్షకులు ఆశిస్తున్నారు. వీరు పోట్ల దర్శకత్వంలో వచ్చిన Ragada మూవీలో నాగార్జున సరసన అనుష్క, ప్రియమణి హీరోయిన్లుగా నటించారు. కామాక్షి స్టూడియో బ్యానర్ పై డి శివప్రసాద్ రెడ్డి నిర్మించిన ఈ మూవీ 2010 డిసెంబర్ 24న రిలీజ్ అయింది. తన తల్లిని చంపిన వాళ్ల మీద ప్రతీకారం తీర్చుకునే వ్యక్తిగా నాగార్జున నటించారు. ఇందులో ఆయన కడప యాసలో చెప్పే డైలాగులు ప్రేక్షకులని అలరిస్తాయి. తమన్ అందించిన పాటలు బాగానే ఆకట్టుకున్నా సినిమా మాత్రం ప్రేక్షకులని పెద్దగా అలరించలేకపోయిందని చెప్పాలి. ఓవరాల్ గా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచిన ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేయడం ఫ్యాన్స్ కి కూడా నచ్చలేదు. అందుకే డిజాస్టర్ ఫలితాన్ని ఇచ్చారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 2న తమ్ముడు చిత్రాన్ని రీ రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. మరి ఆ చిత్రం ఎలాంటి రిజల్ట్ అందుకుంటుందో చూద్దాం.